Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ప్రేమంటే ఇదేనా స్టోరీ పద్నాలుగవ భాగంలోనికి వెళ్ళిపోదాం. తను అలా మనీ కోసమే మన గౌతమ్ని వాడుకుంటుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. ఇప్పుడు ఆకాష్ రోజూ తనకి భోజనం పెడుతుంటే గౌతమ్ని వదిలిపెట్టి ఆకాష్ వెంట తిరుగుతుంది. అందులో అనుమానించవలసిన పనేమీ లేదు, మేము చెప్పిందే నిజం అవుతుంది అని అంటారు. ఆకాష్ వాళ్ళ డిస్కషన్ ఎక్కడి నుంచి ఎక్కడికో వెళ్తుంది అని గమనించి ఇక ఆపుతారా అని సీరియస్ అవుతాడు. వర్ష, అది కాదు బావా, తను మరీ చీప్గా అమ్మాయి గురించి ఎలా మాట్లాడతాడు? పై పై చూసేది అంతా కూడా నిజం అనుకుంటే ఎలా? తన మనసు ఏమిటో ఆ అమ్మాయికి మాత్రమే అర్థమవుతుంది. అలా కాకుండా తన గురించి నీతో ఇలా మాట్లాడటం ఏమో నాకు అసలు నచ్చటం లేదు, నాకు ఎందుకో కష్టంగా అనిపిస్తుంది అని అంటుంది. ఆకాష్, అయినా ఏంటి వర్ష, ఎవరో అమ్మాయి గురించి నువ్వు వాళ్ళతో గొడవ పడటం ఏంటి? అసలు తను చాలా పిరికిది, ధైర్యం లేదు. ఎవరైనా ఏదైనా అంటే ఏడుస్తూ కూర్చుంటుంది తప్ప ఎదురు తిరిగి ఒక్క మాట కూడా మాట్లాడలేదు. అటువంటి అమ్మాయి గురించి నీకెందుకు? వాళ్ళేదో అంటుంటే మధ్యలో కాదు అంటూ నువ్వు డిఫెండ్ చేయటం ఎందుకు అని అంటాడు. వర్ష, అదేంటి బావా, నువ్వు కూడా వాళ్ళలాగే అలాగే మాట్లాడతావు, ఇంకా వాళ్లకు బుద్ధి చెప్తావు అనుకుంటే నన్ను తప్పుగా మాట్లాడతావేంటి? నేనేదో తప్పుగా మాట్లాడుతున్నట్లుగా అని తను ఆకాష్ మీద సీరియస్ అవుతుంది. రాజేష్, నేను చెప్పింది నిజం కాబట్టే వాడు కూడా అలా మాట్లాడుతున్నాడు, లేకపోతే ఆకాష్ ఎందుకు అలా మాట్లాడతాడు అని వెటకారంగా అంటాడు. వర్ష, రేయ్ అంటూ రాజేష్ దినేష్ ఇద్దరికీ వేలు చూపిస్తూ, మీరు చెప్పింది నిజం కాదు అని నేను ప్రూవ్ చేస్తాను. మీరు అన్నట్లుగానే మా బావ తనని ప్రేమిస్తున్నట్లుగా నాటకం ఆడతాడు. కానీ నెల రోజులు కాదు కదా, ఎన్ని సంవత్సరాలు అయినా సరే నిజమైన ప్రేమ ఇటు నుంచి రాకపోతే అటు నుంచి కూడా ప్రేమ అనేది రెస్పాన్స్ ఉండదు అని నేను గట్టిగా బల్లగుద్ది మరీ చెబుతాను. ఇది మీరు నాకు ఇస్తున్న ఛాలెంజ్ కాదు, నేనే మీకు ఇస్తున్న ఛాలెంజ్ అని అంటుంది. రాజేష్, సరే ఒప్పుకుంటున్నాను. ఈరోజు శనివారం, రేపు సండే, ఎల్లుండి సోమవారం కదా. సోమవారం నుండి మన బెట్ ఛాలెంజ్ స్టార్ట్ అవుతుంది. కరెక్ట్గా నెల రోజుల టైం మీకు. ఆలోపు ఆకాష్కి ఆ అమ్మాయి I love you చెప్తుందో లేదో చూద్దాం. అందరూ అమ్మాయిలు కూడా కరెక్ట్ కాదు తప్పు అని నువ్వు ఒప్పుకోవాలి. డబ్బు ఉంటే ఎటువంటి అమ్మాయి అయినా సరే వెంట పడుతుంది కుక్క పిల్లల, వాళ్ళ మనసులో ప్రేమ ఉన్నా లేకపోయినా అని నువ్వు ఖచ్చితంగా ఒప్పుకోవాలి వర్ష అని అన్నారు ఇద్దరు.
వర్ష, సరే నువ్వు అన్నదానికి నేను ఒప్పుకుంటున్నాను, ఛాలెంజ్ అంటూ తన బొటన వేలుని చూపించి, నువ్వేమంటావురా, నీకు ఓకే కదా, నువ్వు నిరూపించాలి తను అటువంటిది కాదు అని అంటూ ఆకాష్ వైపు తిరిగి అడుగుతుంది. ఆకాష్ సీరియస్గా, అయినా ఏంటి వర్ష ఇది మధ్యలో నన్ను లాగుతారు, మీరు మీరు ఏదో మాట్లాడుకుంటూ ఎందుకు నన్ను ఇన్వాల్వ్ చేస్తున్నారు, అదేదో మీరు మీరు చూసుకోండి, నాకు ఇటువంటివి అన్నీ ఇంట్రెస్ట్ లేదు అని అన్నాడు. ఇలాంటివి అన్నీ నా వల్ల కాదు, అయినా నేను తనని ప్రేమిస్తున్నట్లు నటించటమేంటి అని మొహమంతా కూడా చిరాగ్గా పెట్టి బుల్షిట్, నా వల్ల కాదు అని చేతులెత్తేశాడు. వర్ష, ఏంటి బావా అలా అంటావ్, అన్యాయంగా వీళ్ళు ఒక అమ్మాయి గురించి ఎంత చండాలంగా మాట్లాడుతున్నారో నువ్వు వింటూనే ఉన్నావు కదా, నాకెందుకు ఆ అమ్మాయి గురించి అలా మాట్లాడుతుంటే నచ్చటం లేదు. ఒక అమ్మాయి గురించి నోటికి వచ్చినట్లుగా తను ప్రేమించింది అంటే ఎంత దూరమైనా వెళ్తుంది, ఎన్ని కష్టాలు ఎన్ని బాధలు ఎన్ని నష్టాలు వచ్చినా సరే కన్నీటిని దిగమింగుకుంటూ పడుతుంది. అటువంటి అమ్మాయిల గురించి తప్పుగా వీళ్ళు మాట్లాడుతూ ఉంటే నువ్వు ఈ రాజేష్కి దినేష్కి సపోర్ట్ చేస్తూ మాట్లాడతావా, నాకు సపోర్ట్ చెయ్యవా? నాకు ఇది ఏమీ ఇష్టం లేదు బావా, నాకు నువ్వు సపోర్ట్ చెయ్యకపోయినా పర్వాలేదు, కానీ ఈ రాజేష్ దినేష్ మాత్రం కి వీళ్ళిద్దరికీ సపోర్ట్ చేస్తూ ఉంటే సహించడం నా వల్ల కావటం లేదు. నువ్వు నా బావవేనా అని ఒక్క నిమిషం అనుమానం కూడా నా మనసులో కలుగుతుంది అని అంటుంది. ఆకాష్ తన ఫ్రస్ట్రేషన్ని పక్కన పెట్టి నిదానంగా, అది కాదు వర్ష, అంత కష్టపడి అమ్మాయి మనసు ఎటువంటిదో నిరూపించటం ఇవన్నీ మనకు అవసరమా, ఏంటో మీరు మీ పిచ్చి గాని అని అంటూ విసుగ్గా బండి ఎక్కుతాడు. వర్ష బైక్ ఎక్కకుండా అక్కడే నిలబడి, నేను చెప్పిన దానికి నువ్వు ఒప్పుకుంటే నేను బయలుదేరుతాను బావా, లేదు అంటే ఇదిగో ఇక్కడ ఇలానే ఉండిపోతాను, ఆ తర్వాత నీ ఇష్టం. నేను ఎంత మొండిదాన్నో నువ్వు చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉన్నావు. ఇప్పుడు నువ్వు తనని ప్రేమిస్తున్నట్లు నాటకమాడి తనకి భోజనం పెట్టి అలా ఏదో నీ ప్రేమగా నాలుగు మాటలు మాట్లాడి తనతో నాటకమాడాలి. అది చూసి మేఘన నిన్ను ప్రేమించటం లేదు, ఈ పై పైన నాటకాలు చూసి తను ప్రేమించదు అని నువ్వు నిరూపించాలి. అప్పుడే అప్పుడే నేను నీతో మాట్లాడతాను అని అంటుంది. ఆకాష్ గట్టిగా గాలి వదిలి ఉఫ్ ఉఫ్, ఎలా చెప్పాలే నీకు, అయినా అది ఆ అమ్మాయి క్యారెక్టర్ని బట్టి ఉంటుంది. ఏదో నేను ప్రేమగా నాలుగు మాయ మాటలు చెబితే తను నాకు I love you చెబితే అప్పుడు నువ్వే అమ్మాయిలందరూ తప్పు అని ఒప్పుకుంటావా? ఒకవేళ అమ్మాయి నేను నిజంగా ప్రేమిస్తున్నాను అని నాకు I love you చెప్తే ఆ మాట విని నువ్వు తట్టుకొని ఉండగలవా అని అడిగాడు. వర్ష, నువ్వు అంత దూరం ఎందుకు ఆలోచిస్తున్నావు బావా? అయినా తనకి రోజూ భోజనం పెడితే మంచిగా మాట్లాడుతూ ఉండు, అంతేకాని ప్రేమను చూపించమని చెప్పటం లేదు కదా. నువ్వు ప్రేమ చూపిస్తూ ఉంటే తను నిన్ను ప్రేమిస్తుంది. నిన్ను నేను తనని ప్రేమించమని ఎవరూ అడగటం లేదు. నీ ప్రేమ ఎప్పటికీ కూడా నాకే సొంతం బావా. నాకు కాకుండా ఎవరైనా నీ ప్రేమను పంచుకోవాలి అని చూస్తే అది తట్టుకోవటం, సహించటం నా వల్ల కాదు. నా జీవితంలో ఇక అదే ఆఖరి రోజులు అవుతుంది, నువ్వు నాకు దూరమైన రోజే అని బాధగా అంటుంది. నేను నిన్ను నాటకం మాత్రమే ఆడమంటున్నాను, నిన్ను ప్రేమించాను అని చెప్పటం లేదు. దానికి నువ్వు ఎంత ఫీల్ అయిపోతూ ఇలా ఎప్పటికీ మన ఇద్దరం ఒక్కటే బావా. నిన్ను విడిచి నేను, నన్ను విడిచి నువ్వు, ఇద్దరం దూరంగా ఉండలేం అని మనకు తెలుసు కదా అంటూ ఆకాష్ చేతిని పట్టుకుంటుంది వర్ష. ఆకాష్, అబ్బా ఎలా చెప్తే అర్థమవుతుంది వర్ష నీకు? మరీ చిన్న పిల్లల ఇలా మొండిగా బిహేవ్ చేస్తావేంటి? ముందు బైక్ ఎక్కు, మనం ఇంటికి వెళ్ళిపోదాం. ఈ ఇద్దరూ కలిసి నీ మైండ్ అంతా ఖరాబ్ చేసేశారు అని అన్నాడు. వర్ష, నువ్వు ఎన్నైనా చెప్పు బావా, నేను మాత్రం ఇప్పుడు ఇంటికి రాను. నువ్వు మేఘనాన్ని ప్రేమిస్తున్నట్లు నాటకం ఆడటానికి ఒప్పుకుంటేనే నేను ఇంటికి వస్తాను. ఇప్పుడు నువ్వు అది నిరూపించాలి బావా. అమ్మాయి అంటే ఏదో భోజనం కోసం, డబ్బు కోసం, తన అవసరాల కోసం మాత్రమే అబ్బాయిలని వాడుకునేది కాదు అని నువ్వు నిరూపించాలి. తన క్యారెక్టర్ మీద ఒక చిన్న మచ్చ పడ్డా కూడా తను సహించలేదు. దేనిలో అయినా సహిస్తుంది ఏమో కానీ తన క్యారెక్టర్ని ఎవరైనా ఒక్క మాట మాట్లాడినా ఎదురు తిరిగి వాళ్లకు నిజాలు అంటే ఏంటో చేసి చూపిస్తుంది అని నాకు తెలుసు. మేఘనా గురించి, తన క్యారెక్టర్ గురించి నువ్వు చూపించే ప్రేమకు పొంగిపోయి నీకు I love you చెప్పదు. ఆ నమ్మకం నాకు ఉంది. అది తన మీద ఉంది, నీ మీద కూడా నాకు నమ్మకం ఉంది. ఈ విషయంలో నువ్వు ఏమీ భయపడవలసిన పని లేదు బావా అని అన్నది వర్ష. ఆకాష్ కోపంగా, ఏంటి నమ్మకముంది నమ్మకముంది అని అంటున్నావు? ఒకవేళ తన ప్రేమకు నేను లొంగిపోతే అప్పుడు నిజంగానే నువ్వు నన్ను తనకి వదిలేస్తావా అని బండి దిగి కోపంగా ఆమె చేతులు పట్టుకుని చాలా సీరియస్గా అడుగుతాడు. వర్ష మాటలు తనకు అస్సలు నచ్చటం లేదు. ఒక అమ్మాయిని ప్రేమించమని నాటకం ఆడటం కూడా తను కష్టంగా ఫీల్ అవుతున్నాడు. చుట్టూ ఉన్న ఫ్రెండ్స్ మాత్రం ఆకాష్ సీరియస్ అయ్యేసరికి కొంచెం భయంగా వాళ్ళిద్దరి వైపు చూస్తూ ఉంటారు. ఇప్పుడు ఆకాష్ ఎలా రియాక్ట్ అవుతాడో, ఏం చేస్తాడో అని అనుకుంటూ.
వర్ష రెండు నిమిషాలు తలదించుకుని ఆ తర్వాత తలను పైకెత్తి కన్నీళ్లతో, నిన్ను ఎవరికైనా సాక్రిఫైస్ చెయ్యాలి అంటే నా వల్ల కాదు బావా, కానీ తన ప్రేమ నిజం అని తెలిసి నువ్వు కూడా తనని మనసారా మనస్ఫూర్తిగా నన్ను మరిచిపోయి తనతో హ్యాపీగా ఉండగలను అని నాకు అర్థమైతే మాత్రం ఖచ్చితంగా నేను తనని నీకు ఇవ్వటానికి నాకు ఎటువంటి అభ్యంతరం చెప్పను. నాకు నీ సంతోషం మాత్రమే ముఖ్యం. నేనేమి సీరియల్స్లో స్టోరీస్లో కనిపించే విలన్ అయితే మాత్రం కాదు. మీ ఇద్దరు ప్రేమించుకుంటున్న మనస్ఫూర్తిగా అని నాకు కూడా అనిపిస్తే అప్పుడు ఖచ్చితంగా నా ప్రేమను వదిలి మీ ఇద్దరికి నేనే దగ్గరుండి మరి నా చేతుల మీదుగా పెళ్లి జరిపిస్తాను అని అంటుంది. ఆకాష్ వర్ష మాటలు విని కోపం రావటంతో వర్ష చెంప మీద గట్టిగా ఒక్కటి కొట్టి, ఏం మాట్లాడుతున్నావే? మేమిద్దరం ప్రేమించుకుంటున్నామంటే నువ్వు నన్ను వదిలిపెట్టి తనకి నన్ను అప్పచెప్తావా? అసలు అలా ఎలా అనగలుగుతున్నావే? ఆ మాట ఇన్ని రోజులు నా మీద ఉన్న ప్రేమ నీకు ఇదేనా అని కోపం బాధ కలగలిసి అడుగుతాడు. వర్ష తన కన్నీరు తుడుచుకుంటూ, నువ్వు నన్ను కొట్టినా కూడా నాకు బాధగా లేదు బావా. నేను మేఘనా క్యారెక్టర్ అటువంటిది కాదు అని నిరూపించాలి అని మాత్రమే నీకు చెప్తున్నాను. అంతేకాని ఖచ్చితంగా నేను తను నిన్ను ప్రేమించదు, అది నాకు నమ్మకముంది. అలానే నీకు నా మీద ఉన్న ప్రేమ మీద కూడా నమ్మకముంది. నా ప్రేమ ఎప్పటికీ ఓడిపోదు. నువ్వు నన్ను కాదు అని మరొక అమ్మాయిని ప్రేమించను లేవు. నువ్వు నన్ను ఎప్పటికీ వదిలిపెట్టవు అని ఇక్కడ అంటూ ఆకాష్ గుండెల మీద వేలు పెట్టి చూపిస్తూ, అక్కడ ఉన్న మన ప్రేమ సాక్షిగా నేను చెప్తున్నాను బావా, I love you, I love you so much. నా ప్రేమ నిజమని నువ్వు నమ్మితే నువ్వు తనని ప్రేమిస్తున్నట్లుగా నటించడానికి ఒప్పుకో అని గట్టిగా హగ్ చేసుకొని అంటుంది వర్ష. ఆకాష్, అబ్బా ఇదెక్కడి గోలే నాకు? ఒక పక్క నువ్వు నన్ను ప్రేమిస్తూనే మరోవైపు తనతో ప్రేమించమని నాటకమాడమని చెప్తున్నావు. ఇంత పిచ్చి పిల్లవేంటే బాబు నువ్వు? అయినా నిన్ను రెచ్చగొట్టి ఇదిగో పక్కన ఉండి సినిమా చూస్తున్నట్లుగా చూస్తున్నారు కదా, వీళ్ళిద్దరినీ అనాలి అని ఒక చేతితో రాజేష్ చెంప మీద ఒకటి పీకి మరొక చేతితో దినేష్ చెంప మీద ఇంకొకటి పీకుతాడు ఆకాష్. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం. Stay tune. Thank you.